Hi, hello, నమస్తే. Welcome back to my channel Healthy Stories with Hima. ఈరోజు మన కథ మెగాస్టార్ చిరంజీవి చెప్పిన కథ. కొన్ని కప్పలు ఒక స్తంభాన్ని ఎక్కి పైకి చేరుకోవాలనుకున్నాయి. చాలాసేపటి నుంచి ఎక్కుతున్నాయి, జారిపోతున్నాయంట. అక్కడ ఉన్న కొంతమంది ఏం చేశారంటే, ఆ స్తంభం నిండా ఆయిల్ ఉంది, అందుకే అవి జారిపోతున్నాయి, ఎప్పటికీ ఎక్కలేవు, చేరుకోలేవు అన్నాయంట. అది విన్న కప్పలు వెంటనే ఇంకా మన వల్ల కాదు అని చెప్పి వెనకడుగు వేశాయి. కానీ ఒక కప్ప మాత్రం శ్రద్ధగా ఎక్కడానికి ప్రయత్నించి ప్రయత్నించి మొత్తానికి ఆ స్తంభం చివరి వరకు వెళ్ళి ఎక్కి అక్కడ నుంచి అరవడం మొదలుపెట్టింది. నేను ఎక్కాను అని బెక బెక అని చెప్పి అరవటం మొదలుపెట్టింది. ఎందుకంటే అది చెవిటి కప్ప, వీళ్ళన్న మాటలు దానికి వినిపించలేదు. అదేవిధంగా మన లక్ష్యాన్ని మనం చేరుకోవాలి అనుకునేటప్పుడు ఖచ్చితంగా ఇలాంటి మాటలు ఏవి కూడా మనం వినకూడదు. మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో, ఏ లక్ష్యాన్ని అయితే చేరుకోవాలనుకుంటున్నామో దాన్ని చేరుకొని తీరాలి. All the best.